వీరికి ఆవుల మీద బాగా ఉన్న ఇంట్రెస్ట్ తోటి letter from Gandhiji to Bajaj. ఈయన రాసింది గాంధీ గారికి రాశారు బజాజ్ గారు. ఎంత గుజరాతీలో ఉంటుంది, పెద్దగా అర్థం కాకపోవచ్చు. In whose name should we buy, in the name of ashram for the protection of cows or in your name, ఎలా చేయమంటారని చెప్పేసి అని వారికి రాసిన ఉత్తరం ఇది. ఇది చరక. ఈ చరకాని ఉత్తరే దీనికోసం అని చెప్పేసి అని పెట్టారు. కానీ గాంధీ గారు వాడిన చరక ఇంకో చోట, అక్కడ ఇంకో చోట ఉంది, అక్కడ కనిపిస్తుంది మనకి. ఇది చాలా పెద్దది, ఇంత వాడలేదు ఆయన. కానీ ఇది ఓన్లీ సింబాలిక్గా గాంధీ గారిని గుర్తు చేయడానికి ఉన్నట్టుగా పెట్టిన చరక ఇది. వేరే చోట ఉంది కానీ అక్కడికి అలౌ చేయట్లేదు ఇప్పుడు ఎవరిని. కానీ గాంధీ గారి చేత్తో ఉడికినటువంటి రాట్నం అక్కడ ఉంది.